కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు కాకినాడ జీయర్గా పిలువబడే శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన వాటిని మనం చదువుకుంటున్నాం. ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథాన్ని బ్రహ్మసూత్ర సూత్రాల చర్చగా మనకి అందించారు. ఈ గ్రంథంలో ముప్పై రెండు అధ్యాయాలు మనం పూర్తి చేసుకున్నాం. ముప్పై రెండవ అధ్యాయంలో ఉపనిషత్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు పురుషోత్తం గారు. ఈరోజు ముప్పై మూడవ అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. భోజనాలు అయిన తర్వాత కూర్చున్నారు మళ్ళా. పురుషోత్తం గారి సిద్ధాంతాన్ని అంగీకరిస్తే సంసార బంధం నిజమన్నమాట. మనం చేసే పాపకర్మలు పుణ్యకర్మలు మనకి ఫలాన్ని ఇవ్వక తప్పదు. అదే సంసారం అవుతుంది. మరి అలాంటి వాస్తవం అయిన సంసార బంధాన్ని బ్రహ్మ జీవుడు ఒకటే అని చెప్పే జ్ఞానం వలన తొలగించుకోగలమా అడిగారు ప్రసాదరావు గారు. నవ్వింది వినీత. అదేంటి డాడీ, పురుషోత్తం గారు చెప్పిన సంసార బంధాన్ని పట్టాభితాత గారు చెప్పిన ఉపాయం చేత ఎలా తొలగించుకుంటారు? సంసార బంధం మిథ్య అనుకుంటేనే, అవిద్య వలన వస్తుంది అని అనుకుంటేనే పట్టాభితాత గారి సిద్ధాంతం ప్రకారం బ్రహ్మ జీవుడు ఒకటే అనే ఐక్య జ్ఞానం చేత అది పోతుంది అని అన్నది. సంసార బంధం మిథ్య అన్నారంటే పాపకర్మలు పుణ్యకర్మలు మిథ్య అవ్వాలి. అంటే అమ్మో ఇంకేమైనా ఉందా? ఎవరికి ఇది పాపం అనే భయం ఉండకపోవడం వలన విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. బలమైన వాడిదే రాజ్యం. ఎవరికి ఇది పుణ్యం అనే భావం ఉండకపోవడం వలన ఎదుటివారికి సాయం చేసే ఒక మంచి పని చేయరు. అందుచేత వద్దు బాబు, పుణ్యపాపాలు సంసారం మిథ్య అని అనకండి అన్నారు శకుంతలమ్మ గారు. అవును, సమాజ వ్యవస్థే నాశనం అయిపోతుంది. అసలు పుణ్యపాపాల ఫలితంగా సుర నర తిర్యక్ స్థావర దేహాల్లో ప్రవేశించి ఆత్మ సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటే ఇదంతా మిథ్య అని చెప్పడం ఎవరితరం? ఈ సంసార బంధం తొలగాలంటే భక్తిపూర్వకంగా భక్తినే ఒక ఉపాసనగా చేసుకుని దాని వలన సంతోషించిన పరమాత్మ అనుగ్రహం చేత ఈ సంసార బంధం పోవాలి. ఇది ఇంతకుముందే చెప్పాను అన్నారు పురుషోత్తం గారు. బ్రహ్మ వేరు ఆత్మ వేరు అని కాకుండా రెండూ ఒకటే, ఈ సర్వం మిథ్య అని అనుకుని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే అది పాపాన్ని పెంచి సంసార బంధాన్ని వృద్ధి పొందించడానికే ఉపకరిస్తుంది కానీ తెంచదు అన్నారు శాస్త్రి గారు.
మిథ్యై తదన్యద్రవ్యం హి నైతి తద్రవ్యతాం యతః. ఒక పదార్థం వేరొక పదార్థం కాదగ కాదగ కాదగదు అని విష్ణు పురాణంలో స్పష్టంగా చెప్తున్నారు. జీవుడు బ్రహ్మ వేరువేరని శృతులు చూపించాం. వారిద్దరూ ఒకటే అనుకోవడం మిథ్యే అవుతుంది కనుక బ్రహ్మాత్మ్యైకవాదాన్నే మిథ్యాజ్ఞానం అనాలి. ఉత్తమః పురుషస్త్వన్యః అని, పృథగాత్మానం ప్రేరితారంచ మత్వా అని ఉన్న స్మృతి స్మృతి శృతివాక్యాలు జీవాత్మ కన్నా పరమాత్మ విలక్షణుడని, అతనికి అంతర్యామి అని తెలుసుకున్నందువలన మోక్షం అని చెప్తున్నాయి. మరి పట్టాభిరామయ్య గారు అవిద్యని తొలగజేసే మోక్షాన్ని ఇచ్చే జ్ఞానం ఏదో స్పష్టంగా చెప్పాలి వారి సిద్ధాంతంలో అన్నారు పురుషోత్తం గారు. ఏముంది, స్పష్టంగా ఇదివరకే చెప్పాను కదా, జీవుడే బ్రహ్మ అనే జ్ఞానమే అవిద్యను తొలగిస్తుంది, నివర్తిస్తుంది అన్నారు పట్టాభిరామయ్య గారు రిజర్వ్డ్గా. సరే, ఒక్క విషయం ముందు క్లారిఫై చేయండి. ఏది మిథ్య ఏది కాదు అనే విషయం ఎలా నిర్ణయిస్తారు అడిగారు పురుషోత్తం గారు. నిర్విశేషమైన జ్ఞానం సత్యం, సవిశేషమైనదంతా మిథ్యే అన్నారు పట్టాభిరామయ్య గారు. బ్రహ్మ జీవుడు ఒకటే అనే జ్ఞానం సవిశేషమే కదా, మరి ఈ మిథ్యాజ్ఞానం చేత అవిద్య తొలగితే ఈ మిథ్యాజ్ఞానాన్ని పోగొట్టేదేది? ఈ నివర్తక జ్ఞానం తనతో విరోధించే భేదాలన్నింటినీ తొలగించిన తర్వాత, అంటే అవిద్య సంపూర్ణంగా పోగానే తాను క్షణికం కనుక వెంటనే నశించిపోతుంది తనంత తానే. అదెలా కుదురుతుంది? మిథ్యాజ్ఞానం అంటేనే కల్పన. అందుచేత దాని స్వరూపం, పుట్టుక, వినాశం అన్నీ కల్పించబడినవే. ఇది కలుగజేసినది అవిద్యే కదా, దాన్ని తొలగించేదేదో ఉండక తప్పదు. అలా ఆ నివర్తక జ్ఞానం అంటే బ్రహ్మ జీవుడు ఒకటే అనే జ్ఞానం అసలు బ్రహ్మస్వరూపమే కదా. అందుచేత ఈ జ్ఞానం నశించడం అంటే బ్రహ్మ తన స్వరూపంతో ఉండడమే, అదే మోక్షం కాదు. అలా అయితే అంటే బ్రహ్మ జీవుడు ఒకటే అనే జ్ఞానం బ్రహ్మస్వరూపమే అయితే ఈ నివర్తక జ్ఞానం అంటే తొలగించే జ్ఞానం పుట్టవలసిన అవసరం ఏముంది? సరే, ఇది ఇలా ఉంచండి. బ్రహ్మ కంటే వేరైనదంతా మిథ్య అని తెలుసుకునే వాడెవరసలు? ఆ జ్ఞాత ఇలా అని తెలుసుకునేవాడు ఆ అధ్యాస అధ్యాస రూపుడు. అంటే బ్రహ్మ మీద ప్రపంచం ఎలా ఆరోపించబడిందో అలాగే తాను కూడా నేను అనే భావంతో ఆరోపించబడినవాడు. వాడెలా అవుతాడు? వాడికే కదా బ్రహ్మ కన్నా వేరైందంతా మిథ్య అని తెలిసిపోయింది. నేను అనే తాను కూడా మిథ్యేగా. ఇక తాను కర్త ఎలా అవుతాడు ఆ జ్ఞానానికి? అదే బ్రహ్మస్వరూపం. నేను కూడా మిథ్య అని తెలుసుకుంటే బ్రహ్మస్వరూపమే కదా. మరి నివర్తక జ్ఞానం కలిగిందంటున్నారు కదా, జ్ఞానం కలిగిన వాడు జ్ఞాత కావద్దు. బ్రహ్మస్వరూపంతో జ్ఞాత అనే లక్ష్యం మీ సిద్ధాంతంలో ఉందా?
అది భ్రాంతి కదా, జ్ఞాత అనుకోవడం భ్రాంతిని ఇదివరకే అనుకున్నాం. ఇలా భ్రాంతి కలగడానికి కారణమైన మరో అవిద్య ఉండద్దు. ఆ అవిద్యకి మళ్ళా ఇంకో అవిద్య అవసరం అవుతుంది, దానికి ఇంకోటి, ఇలా అనవస్తే మిగులుతుంది. సరే, అయితే బ్రహ్మ స్వరూపమే జ్ఞాత అందాం, మా సొద్ద సిద్ధాంతంలో కొంచేసినట్లే అని నవ్వారు పురుషోత్తం గారు. అయితే నిర్విశేషం ఎలా అయింది? అలా కాదండి పురుషోత్తం గారు, జీవబ్రహ్మలు ఒకటే అనే నివర్తక జ్ఞానంలోనే ఆ జ్ఞానస్వరూపము జ్ఞాత కూడా ఇమిడిపోయి ఉంటారు. ఒకేసారి పోయి నిర్విశేష బ్రహ్మే మిగులుతుంది. ఇది ఎలా ఉందో తెలుసా? దేవదత్తుడు ఒక కత్తి పట్టుకుని భూతలం మీద ఉన్నదంతా ఛేదించాడట. అంతా అంటే దేవదత్తుడు మిగిలి ఉన్నాడు కదా అని అడిగితే, ఛేదనం దేవదత్తుడు కూడా ఛేదించిన వాటిలో భాగమే అన్నారట అని నవ్వారు మరలా పురుషోత్తం గారు. కొనసాగిస్తూ, తన నాశనం ఎప్పుడూ పురుషార్థం కాదు, కాకూడదు. అది బ్రహ్మస్వరూపమే అంటే భేదజ్ఞానం, అవిద్య ఇవన్నీ వేస్ట్. అందుచేత మీరనే అవిద్యా నివృత్తి కూడా రుజువు అవలేదు, దానికి ఉపపత్తి లేదు, అంటే ప్రూఫ్ లేదు. కనుక నివృత్తికి కూడా అనుపపత్తే మిగిలింది అన్నారు పురుషోత్తం గారు. ఇది ఏడవ అనుపపత్తి అన్నది వినీత. మొత్తం మీద ఏదైతేనేం బ్రహ్మసూత్రాల చర్చ చాలా బాగుందండి పురుషోత్తం గారు అన్నారు డాక్టర్ గారు లేస్తూ. పక్కపక్క నవ్వారు శకుంతలమ్మ గారు. ఒరే సుబ్రహ్మణ్యం, నీలాంటి వాడు ఒక గాత్ర కచేరీ సంగీత కచేరీకి వెళ్ళాడట. సంగీత జ్ఞానం లేదు వాడికి, కానీ తనని అందరూ మంచి సంగీత విద్వాంసుడు అనుకోవాలని తపనట. రెండు మూడు కచేరీలకి వెళ్ళేసరికి కొంత అనుభవం వచ్చింది. వేదిక ఉన్న వేదిక మీద ఉన్న వాయిద్యాల్ని ట్యూ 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 అనిపించగానే శ్రోతల్లోంచి ఏం కృతి ఎత్తుకున్నాడండి అని ప్రశంసించడం విన్నాడు. ఇదా పద్ధతి అని అనుకున్నాడు. సరే, వీడు మారిళ్ళని కచేరీలో కూడా ప్రారంభంలో వాయిద్యాల్ని వేదిక మీద ట్యూ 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 అనిపిస్తూ ఉంటే వారి మధ్యని కూర్చున్న గాయకుడు తలూపుతూ తొడ మీద చేత్తో నెమ్మదిగా చరుచుకుంటున్నాడు. వెంటనే మన ఈ శ్రోత నీలాంటివాడు అని చెప్పేనే వాడు లేచి, ఆహా ఏం కృతండి, అద్భుతంగా ఎత్తుకున్నారు అన్నాడట. ప్రేక్షకులంటే శ్రోతలు అందరూ తెల్లబోయి చూశారు. పాపం వేదిక మీద ఉన్న గాయకుడు కూడా ఏది ఇంకా శృతి చేస్తున్నా అని అన్నాడట పాపం. అలా అన్నట్లు ఇంతవరకు మనం ఇంకా బ్రహ్మసూత్ర చర్చలోకి వెళ్ళలేదురా బడుద్దాయి, ఇంకా మొదటి సూత్రం ఉపోద్ఘాతంలోనే ఉన్నాం అన్నారు. అందరూ పడి పడి నవ్వుతూ ఉంటే ఆ అని నోరు తెరిచి సాగదీస్తూ ఇంకా ఉపోద్ఘాతమా ఇది అంటూ సోఫాలోకి మూర్చపడినట్టు నటిస్తూ దబేలన పడిపోయారు డాక్టర్ గారు. ఇది మన కాకినాడ జీయర్ స్వామి వారు రచించిన ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథంలో ముప్పై మూడవ అధ్యాయం. మిగిలింది తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.